హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. ఇక్కడ నేను మీకు రెడీమేడ్ డ్రెస్ అనేది చూపిస్తున్నాను కదండి. అయితే ఆ డ్రెస్కి నెక్ దగ్గర డిజైన్ వచ్చింది కదా, బ్యాక్ సైడ్ గుచ్చుకుంటుందన్నమాట. గుచ్చుకుంటుంది అని నాకు కస్టమర్ అయితే ఇలా లైనింగ్ పీస్ అనేది తెచ్చిచ్చారు. లోపల చిన్నది పెట్టికోట్ల టైప్లో కుట్టమని చెప్పారు. దానికి కూడా హ్యాండ్స్ పెట్టమన్నారు. సో అందుకని నేను లైనింగ్ని అయితే ఈ విధంగా లెంత్ అయితే 16 ఇంచులు తీసుకున్నాను. 5 ఇంచులు షోల్డరు, ఆమ్ రౌండ్ 5 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఆమ్ రౌండ్ కోసం 1.5 ఇంచులు పెట్టుకొని ఇక్కడ డ్రా చేసేసుకోవాలి. ఫ్రంట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 8.2 అండి. అలాగే ఇక్కడ నడుం దగ్గర మాత్రం గేరు మొత్తం నేను 10 ఇంచెస్ పెట్టాను. ఎందుకు అంటే మనము నడుం దగ్గర 7.5 రావాలి. నేను ఇక్కడ కింద గేర్ ఎక్కువ పెట్టేసి నడుం దగ్గర కట్స్ అనేవి పెడతాను. మనకి ఆది డ్రెస్సులో వీ నెక్ ఉందండి. ఆ వీ నెక్ ప్రకారం మనకి ఆ నెక్ అయితే ఎంత ఉందో అంత మీరు ఈ లైనింగ్లో కూడా cutting అయితే చేసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టాను. ఇక్కడ వీ నెక్ని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. 2 ఇంచులు నెక్ విడత అనేది పెట్టేసుకొని వీ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసిన విధంగా బ్యాక్, ఫ్రంట్ అలాగే ఆమ్ రౌండ్ ఇవన్నీ డ్రా చేసిన విధంగా cutting అయితే చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి టిప్స్ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాక్ రౌండ్ అండి, ఫ్రంట్ వచ్చేసి వీ నెక్. ఈ కింది వైపున ఓపెన్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. నడుం దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ కోసము మనకు హ్యాండ్స్ ఎంతైతే సరిపోతాయో అంత ఫోల్డింగ్ అనేది పెట్టుకొని, జస్ట్ మనకి ఇంత అని హ్యాండ్ అయితే ఏం లేదండి, జస్ట్ కొంచెం అంటే ఆమ్ రౌండ్లో కూడా గుచ్చుకోకూడదు అని ఆమ్ రౌండ్ కంప్లీట్గా క్లోజ్ అయ్యేలాగా హ్యాండ్ అయితే పెట్టమన్నారు. ఇది ఏ డ్రెస్ అన్నా కుచ్చుకునే విధానం అంటే ఉన్నదనుకోండి, ఇది అనేది లోపల యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలంటే ఆల్మోస్ట్ ఈ రోజుల్లో అందరి ఇళ్ళల్లో చిన్నపిల్లలు అనేది ఉన్నారు. డ్రెస్ వేసుకునే సమస్య కూడా గుచ్చుకుంటుంది అనే కంప్లైంట్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చిన డ్రెస్ వేసుకోవాలి అంటే లోపల ఇలాంటి క్లాత్ అనేది యాడ్ చేసుకొని వేసుకున్నారనుకోండి, ఈజీగా ఏ కంప్లైంట్ లేకుండా నీట్గా వేసుకుంటారు పిల్లలు కూడా. నెక్ అనేది ఇలాగా నేను ఫస్ట్ అయితే వీ నెక్ కుడుతున్నానండి. ఈ విధంగా ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. ఖర్చు పెట్టేసుకొని పైన పెట్టిన ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పైన డబల్ కుట్టు వేసుకోవాలండి. ఫస్ట్ నెక్ ఆనుకొని ఒక కుట్టు, ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఒక కుట్టు అనేది ఈ విధంగా వేసుకోవాలి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఈ వీడియో యూజ్ అయ్యింది అనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. లేదు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రంట్ నెక్ కుట్టాను కదా, ఇప్పుడు బ్యాక్ నెక్ను కూడా రౌండ్ అనేది క్రాస్ పీస్ కట్ చేసుకొని ఈ రౌండ్ నెక్ అనేది కుట్టుకోవాలి. అయితే ఈ రౌండ్ నెక్ మరీ చిన్నదిగా ఉంది కాబట్టి ఇంకొంచెం వెడల్పుగా నేను ఈ విధంగా ఒక పావించ్ ఎక్స్ట్రాగా cutting అయితే చేస్తున్నాను. ఈ బ్యాక్ నెక్ కుట్టుకోవడం కోసం క్రాస్ పీస్ అనేది కట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా క్రాస్ పీస్ని కట్ చేసుకొని రెండు పీసులు జాయిన్ చేసుకోవాలి. నెక్కు సరిపోయేంత ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే cutting చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసేసుకొని షోల్డర్ దగ్గర నుండి రౌండ్ మొత్తాన్ని ఈ విధంగా పావించి వెడల్పుతో కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా చిన్నపిల్లలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి, ప్రామిస్గా. లోపల డ్రెస్ అనేది గుచ్చుకుంటుంది అని బాధపడే పిల్లలు లేదా గుచ్చుకుంటుందని వేసుకోకుండా ఆగిపోయే పిల్లలకి ఇలా లోపల అనేది క్లాత్ అనేది కుట్టి ఒక chimmi వేశారు అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. పిల్లలు కూడా డ్రెస్ వేసుకున్న తర్వాత ఇసువిసుగ్గా లేకుండా బాగా నీట్గా కంఫర్ట్గా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నెక్ అనేది ఈ విధంగా జాయింట్ పీస్ అనేది చేసేసుకొని లోపలికి క్లాత్ని ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని డబల్ కుట్ అనేది వేసుకోవాలి. ఇలా కుట్టడం అయిపోయిన తర్వాత షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ రెండు ఈ విధంగా perfect గా జాయింట్ అనేది చేసుకోవాలి. డబల్ కుట్ అయితే వేసుకోండి షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు. ఇలాగా ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని రెండు సైడ్లు perfect గా జాయింట్ చేసుకోండి, సరిపోతుంది. జాయింట్ చేసే ముందు హ్యాండ్కి చివర్లో ఇలా డబల్ ఫోల్డ్ అనేది పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది టూ హ్యాండ్స్కి ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరైనా పిల్లలు డ్రెస్ వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పూర్తిగా వీడియో చూసిన తర్వాత ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇలా టూ సైడ్స్ జాయింట్ అయిపోయిన తర్వాత ఇంకా సైడ్ జాయింట్లు చేసుకోవాలి. సైడ్ జాయింట్లు ఈ అమ్మాయి కొంచెం బొద్దుగా ఉంటుందండి, అందుకే నేను హ్యాండ్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను. 6 ఇంచులు పెట్టి మనం కట్ చేసుకున్నప్పుడు ఖర్చు పెట్టాం కదా చెస్ట్ మార్కింగ్ దగ్గర, అక్కడ స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకొని ఇప్పుడు నడుం దగ్గర మొత్తం వచ్చి 15 ఇంచులు వచ్చేలాగా ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని అక్కడికి రబ్ చేసుకొని అక్కడ వరకు స్టాప్ చేసేయాలి. సెకండ్ టైం కూడా ఇలాగే కుట్టాలి. సెకండ్ అంటే రెండోసారి కుట్టు అనేది పక్కనే వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే నీట్గా cutting చేసేసుకోండి. రెండవ సైడ్ కూడా ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. హ్యాండ్ లూజు 6 ఇంచులు, చెస్ట్ మార్కింగ్ ఆల్రెడీ మనం పెట్టుకున్నాం ఖర్చు, ఆ ఖర్చు దగ్గరికి ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకొని ఇటు సైడ్ కూడా మధ్యలో నుంచి 7.5 ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండవ కుట్టు కూడా ఆ కుట్టు దగ్గరికి ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. సైడ్ జాయింట్లు అంటే ఇవి కట్స్ కాబట్టి ఇప్పుడు కట్స్ ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. టూ సైడ్స్ ఈ కట్స్ ఫోల్డింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. మనకి డ్రెస్కి సైడ్ కట్స్ ఎలా పెట్టుకుంటామో అలాగా ఇక్కడ కూడా పెట్టుకోవాలి. రెండవ సైడ్ కూడా ఇదే విధంగా కట్స్ అనేది మడిచి కుట్టుకోవాలి. కింది వైపున గేర్కి ఫోల్డింగ్, డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా బ్యాక్ ఫ్రంట్ రెండు కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇదిగోండి, గేర్ దగ్గర ఈ విధంగా కింది వైపున ఫోల్డింగ్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. చాలా తక్కువ టైంలోనే ఈ క్లాత్ అనేది కుట్టేసుకోవచ్చండి. ఫైనల్ లుక్ అయితే ఇది. లోపల కూడా నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Thank you for watching.